నా కొండిగాడు తోక జాడిస్తాడు.
నిన్న వాడిని కలిశాను. భూపతిని ఎదిరిస్తే నీ శవం కూడా మిగలదని చెప్పాను.
వాడేమన్నాడు?
వాడు ఏమైనంటే,
నాయక, ఆయన ఏం చెబుతాడు, నేను చెబుతాను నా తుస్సు. ఒక డిఎస్పీ ఉండి ఒక ముఠా నాయకుడు మోచేతి నీళ్లు తాగుతున్నావు, నువ్వు అసలు పోలీస్ ఆఫీసర్వా కొజ్జాగాడివా అన్నాడు. అంతేకాదు,
వాడంత కూత కూసిన తర్వాత కూడా నువ్వు చేతులు ఊపుకుంటూ వచ్చావంటే వాడన్నది నిజమేనన్న అనుమానం కలుగుతుంది.
భూపతి నన్ను అవమానిస్తున్నావు.
ఏ రోషం పొడుచుకొచ్చిందా? వాడిని అక్కడికక్కడే కుక్కను కాల్చినట్టు కాల్చి పడేసి ఉంటే మనకి తలనొప్పి తగ్గేది.
అందుకే ఫ్యాక్షనిస్ట్ అనేవాడు బాంబుల్ని కత్తుల్ని నమ్ముకోవాలి కానీ నీలాంటి పోలీస్ నా కొండిగాళ్ళని కాదు.
భూపతి, 15 ఏళ్ల క్రితం తహసీల్దార్ శంకర్ రెడ్డిని చంపినప్పుడు ఆ కేసుని గల్లంతు చేసినప్పుడు అర్థం కాల. నువ్వు చేసిన వందలాది హత్యలు, గృహ దహనాలు, బాంబు పేలుళ్ళకి ప్రత్యక్ష సాక్షిని నేనే.
అందుకే నీకు గవర్నమెంట్ ఇచ్చే జీతం కంటే రెండింతలు ఎక్కువిస్తున్నాను. ఏసీ కార్లు, బంగ్లాలు, బ్యాంక్ బ్యాలెన్స్లు నువ్వు కొరగడానికి ఊరికో లంజముండా అన్ని నేను విసిరిన నెత్తురు కూడే కదా. అంతెందుకు, ఈ జిల్లాలో 20 ఏళ్ళ నుంచి ఈ జిల్లాలో పదుకుపోవడానికి కారణం నా ప్రెస్టేజ్.
అవన్నీ ఇప్పుడు ఎందుకు? మనం గతాన్ని తవ్వుకుంటే మనం తీసే గోతులు బయటపడతాయి.
ఆ జయసింహ గాడు ఎంత బెదిరించినా కోనికేసా అన్నట్టుగా మాట్లాడాడు. పైగా ఆ భూపతిని అరెస్ట్ చేసి నా దగ్గరకు రమ్మన్నాడు.
నాయక, గ్రహాలు గతులు తప్పుతున్నాయి. మనకి మతులు తప్పి ఘోరకర్మలు దొరకబోతున్నాయని నా పంచాంగం నొక్కి ఒక్కానిస్తుంది.
పుండు మీద పుండులాగా చేసి ఈ కొత్త కలెక్టర్ గాడు ఒకడు దాపురించాడు. వాడిని బ్రతకనిస్తే జనానికి మన మీద కిర్రెక్కిస్తాడు. ముఠా కక్షలో తలదొరచొద్దని నూరిపోస్తున్నాడు.
వాడు అటు నుంచి నరుక్కొస్తుంటే వీడు ఇటు నుంచి నరుక్కుపోతున్నాడు.
భూపతి, వాళ్ళ సంగతి నాకు వదిలే. వాళ్ళని ఎప్పుడు ఎలా ఖతం చేస్తానో చెప్పను. సస్పెన్స్! వాళ్ళని శవాలుగా చేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
నీకెంత డబ్బు, ఎన్ని బాంబులు, ఎన్ని కత్తులు, ఎంతమంది రౌడీ నా కుండలు కావాలన్నా తీసుకుపో. వాళ్ళని ప్రాణాలతో ఉండకూడదు. మగోడు నోరు చేసుకున్నప్పుడే వేసేస్తే ఒక్క గుళ్ళో ఇద్దరు దేవుళ్ళు ఉండకూడదు, ఒక్క ఊళ్ళో ఇద్దరు ముఠా నాయకులు ఉండకూడదు.
భూపతి, వేట కత్తులు, నాటు బాంబులు అంతా ఓల్డ్ స్టైల్. వాళ్ళని నా స్టైల్లో చంపుతాను. Car bomb, suitcase bomb, cook bomb, మానవ బాంబు ఏదైనా కావచ్చు. వాళ్ళు చస్తారు. That's all.
మనవాడు పోలీస్ ఆఫీసర్ అయితే ఎదురు తిరిగిన కొన్నిగళ్ళందరినీ లేపేసి ఎన్కౌంటర్ లో తెచ్చాడని రాసేసేవాడిని. ఈయన్ని చదువుకోరా అంటే కుర్రముండలతో కులుగుతూ చదువు సంకనాకిచ్చాడు.
నాయనా, నేను నీ కొడుకుని. అన్నప్రాసన రోజు కత్తి పట్టించావు, ఆడుకోవటానికి బంతులు ఇవ్వకుండా బాంబులు ఇచ్చావు. ఇంకా చదువు ఎలా వస్తుంది? కోటా నాయకులు పెళ్లి కళ్యాణం జరిపించండి. ఏదో కష్టపడి వంశాన్ని నిలబెడతారు నా తుస్సు.
ఏరా కొడక, నువ్వేమంటావు? నువ్వు అంటే నాగిరెడ్డి గారి సంబంధం రెడీగా ఉంది.
పిల్ల గుణవతి, శీలవతి, గర్భవతేనా?
గర్భవతి కావాలంటారా నా కొండగా?
పోనీ నాగేంద్ర, పోనీ నాగేంద్ర ఎవరినన్నా ప్రేమించాడేమో భూపతి.
ప్రేమించడమా? అట్లాంటి తప్పుడు పనులు మా ఇంట వంట లేవు.
నిజమే నాయక, మనకి కామసూత్రాలే గాని ప్రేమ సూత్రాలు సచ్చినా వంట పట్టవు నా తుస్సు. నేను అమ్మాయి చూసుకున్నాను.
దేనికి? ఉంచుకోవడానికా, చేసుకోవడానికా?
దాని తప్ప దేన్ని చేసుకోను.
ఏ గుడిసేడు ఇడిచేసిందో అయితే నేను చచ్చినా ఒప్పుకోను.
అది ఎవరో కాదు, మన భుజంగం కూతురు భవాని. శోభం పిల్ల అప్సరస, సిడిమి దీపం పెట్టుకోవచ్చు. నాయక, మన చోటా నాయకుడి జీవితంలో మొట్టమొదటిగా ఒక మంచి పని చేస్తున్నాడు నా తుస్సు, ఒప్పుకో.
నాగేంద్ర సూపర్ ఫిగర్ డీజిల్ పెట్టా.
నువ్వేమంటావు భుజంగం?
భూపతితో వియ్యం కాదంటే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు. అమ్మాయితో కూడా ఒక మాట చెప్తే బాగుంటుంది.
భుజంగం భుజంగం అది కాదంటే ఏం చేస్తావు? చేతులు ముడుచుకొని కూర్చుంటావా? నా కొడుకు నీ కూతురు పేరు చెప్పగానే అది నా కోడలయ్యింది. అది ఒప్పుకుంటే పెళ్లి, తప్పుకుంటే చావు. దాన్ని వెంటనే ఇక్కడికి లాక్కురా. ఎట్టా ఒప్పుకోదో చూస్తా నా కొండే.
అలాగే ఇక్కడ తెచ్చే పూసి నాదే, ఒప్పించే పూసి మీది.
గ్రహాల సంచరాన్ని బట్టి నా పంచాంగాన్ని బట్టి ఈ పెళ్లి బ్రహ్మాండంగా జరగదు నా తుస్సు.
ఈ భూపతి మించిన అదృష్టగ్రహం ఏదీ లేదు. ఆ గ్రహాలు నన్నేం చేస్తాయి? ఈ పెళ్లి జరుగుతుంది. కాలే, నువ్వు లోపలికి రా.
సంక్రాంతి ప్రమాలుగా మొదటి రాత్రి బలులు అడిగిన మిసిరాత్రి, పరుగులు అడిగిన పసిరాత్రి, కరుణిస్తున్నది తొలి రాత్రి, కరుణిస్తున్నది తొలి రాత్రి. సంక్రాంతి
ఆడుకున్న రుచిరాత్రి, ఆడుల ఆడుకున్న రాత్రి,
కౌగిస్తున్నది తొలి రాత్రి.
పాలు పట్టుకొచ్చాను, పళ్ళు పట్టుకొచ్చాను, పంచదార
పాలు పంచుకుంటాను పడుతున్నది, పండించుకుంటాను పక్క మంచము. ముద్దు తెచ్చుకోనది రాత్రి, ముద్దు తెచ్చుకోనది రాత్రి, మగ పక్కన సంక్రాంతి.
ఒకటి సవాలుగా
కవులు అడిగిన రాత్రి, కౌగులు అడిగిన రాత్రి, కౌగిస్తున్నది చలి రాత్రి. తెచ్చాను తెల్లవాళ్ళు కట్టుకో, మళ్ళీ పులి తెచ్చాను మంచమంత బెల్లుకో.
కలిసిన
రాత్రి
రాత్రి,
ఎరగని వారికి అమరాత్రి అమరాత్రి.
సంక్రాంతి
మొదడే పొలాలుగా మొదటి రాత్రి, కౌగులు అడిగిన పసి రాత్రి, కౌగిస్తున్నది చలి రాత్రి.
బంగారాన్ని చూరుకుంటున్నావా? ఏమిటో అంతా చేయి తుస్సు. సెకండ్ పక్షుల సెల్లు కట్టావంటే నీ పిలక మీద బాంబు పెట్టి పేలుస్తా. పిలక మీద బాంబు పెట్టి పేలిస్తే పిలక ఎగిరిపోతున్నా తుస్సు.
నాగేంద్ర, దానికి పొగరెక్కువ, పైగా పోలీసోడి కూతురు. ఎలా దారికి తెచ్చుకుంటావో ఏమో.
తోటా నాయకుడి పనితనాన్ని శంకిస్తున్నావా? పెళ్లి చూపులు కాని పోయి కడుపు చేసే రకం కదునా తుస్సు.
ఈ పెళ్లి జరిగితే ఆ భుజంగా తన కూతురు కోసమైనా నీ చెప్పు కింద కప్పలా పడుంటాడు.
నాన్న, నన్ను చంపినా కోసినా సరే నేను మాత్రం ఈ విషగాడి చేత నేను తాళి కట్టించుకోను. నాన్న, నా గొంతు కోయకు నాన్న.
ఈ నాగేంద్రకి ఏం తక్కువ? ప్రేమకే యువరాజు, ఆస్తులో అంతస్తులో ఏ లోటు లేదు.
అందుకని ఈ విషగాడు నెత్తి మీద మనీ ఉందని కోరి కోరి నన్ను కాటు వేయించుకోమంటావా? చెప్పు నాన్న.
నువ్వు సత్యాన్ని శవానికి తాళి కడతాను, నీ మొగుణ్ణి అనిపించుకుంటా.
అది ఈ జన్మలోనే కాదు, జన్మ జన్మలో కూడా జరగదు.
జరుగుతుంది. మూడు ముళ్ళు పడ్డాక మొదటి రాత్రి నీ పొగరు, రెండవ రాత్రి నీ పౌరుషం, మూడో రాత్రి నీ అహంకారం కరిగిస్తా.
భుజంగా కన్న కూతుర్ని వంతలేని వాడి నువ్వేం మగాడివయ్యా?
నువ్వు ఎంత గింజుకున్నా ఈ నాగేంద్రతోనే నీ పెళ్లి జరుగుతుంది.
అదే జరిగితే నీ కూతురు మెడల పడే తాళి కాదు, ఊరితాడు. నాన్న, నా మాట విను. ఈ దుర్మార్గుడు నేను పెళ్లి చేసుకోను. అదే వాడు చేయి నా ఒంటి మీద పడితే తొలి నాటి రాత్రి వీడి పాలల్లో విషయం కలిపి చంపేస్తాను, గుర్తుపెట్టుకో.
ఏం కూసేవే? పొగరబోతున్నా కొండే, నా కొడుకుని చంపే అంత బలిసిందా నీకు? అదే జరిగితే నిన్ను నీ ఒంటి మీద నూలిపోగు లేకుండా నగ్నంగా ఊరంతా ఊరేగించి సజీవ దహనం చేస్తా.
బాగా ఆలోచించుకో. పసుపు తాడా ఉరితాడా?
తాడా పల్లకీనా?
నా జీవితాన్ని శాసించడానికి మీరెవరు?
నా కొడుకు నీకు మొగుడు, నేను యముణ్ణే.
ఒరేయ్ భూపతి, నీ కొడుకుని నా గంటలో ప్రాణం ఉండగా పెళ్లి చేసుకోను.
చిచి, అసలు నువ్వు మనుషులకు పుట్టావా లేదా పశువులకు పుట్టావా?
ఏం కూసే పొగరబోతున్నా నాగేంద్ర, దీని బట్టలాగే.
పోలేనా బొత్తకొట్టు కసి తీరా కాటే ఏ కృష్ణ పరమాత్ముడు చోటు పడతాడో చూస్తాను.
నాన్న, నన్ను కాపాడుతున్నా. నాన్న, నాన్న.
కత్తి వల్ల కన్య పిల్లల జీవితాలు దాడుకున్నావు.
ఎవడ్రా నువ్వు? చిత్తకార్తెల్లో పుట్టగొడుగులా పుట్టుకొచ్చా?
నీ తిత్తిగా వచ్చిన మనగాని రా.
నాయన ఈడెవడో చావడానికి వచ్చిన చౌటలా ఉన్నాడు, ఏం చేయమంటావా?
నన్నేదంత సీను నీకు లేదురా బెదరు.
వాడు నీకు బ్రదరా? ఎవడ్రా నువ్వు చావడానికి ఇంత తొందరపడుతున్నావు?
అదంతేలే బాబా, మన బంధుత్వం అలాంటిది.
టయానికి వచ్చి వరసలు కలుపుతున్నాడేంటి నా తుస్సు?
భూపతి, నువ్వు అన్యాయంగా చంపి ఆస్తి కాలేసి నీ అన్న రంగారెడ్డి కొడుకు కోటిరెడ్డిని.
నువ్వు ఇంకా బతుకున్నావంటరా నా కొండిగా? అయితే ఇప్పుడు గ్యారంటీగా చస్తావు.
నీ మీద నేను పొగ తెచ్చుకోకుండా సాగును బాబాయ్.
నీ బాబునే లేపేసిన నాకు నువ్వెంత, నీ పగెంతరా?
నోటితో గిల్లేస్తా. నువ్వు మోసం చేసి రాజీ కనిపించి చంపడానికి నేను రంగారెడ్డి కాదు, మిమ్మల్ని సాటి వాళ్ళని చూస్తున్నా కోటిరెడ్డిని. నీ వెన్నుల్లో చలి పుట్టిస్తున్న సీమసింహం శేషమారెడ్డి కుటుంబాన్ని.
ఆ పిరికి నా కొండే మాకు భయపడి నిన్ను రాజుకి పంపించాడా?
తిరుగుతాను అని మాట నాకు తెలియదు. చూపులో సురుకు, మాటలో కరుకు, కళ్ళల్లో కసి, గుండె ధైర్యం అన్న సొంతాలు
అయితే ఆడు గుడి కట్టించి పూజ చేయమంటావా?
కాదు. అన్నే మీకు గోరీలు కట్టించి శాంతులు చేస్తాడు. మర్యాదగా వదిన నాతో పంపించండి.
ఎవరా నీకు వదిన?
భవానీ వదిన,
భవానీ నేను చేసుకోబోయే పెళ్ళాం.
ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకునే పద్ధతిగా బయటకు వచ్చంటే ఆడవాళ్ళు చెప్పుల్లో కొడతారు.
ఒరే కొట్టు, ఎలా తీసుకుపోతావో తీసుకుపోరా, కాలు కదిపితే దాన్ని నిన్ను కూడా కలిపి నరికేస్తా.